దీపావళి పండుగ ముగిసి రెండు రోజులు గడిచినా దాని ప్రభావం మాత్రం ఢిల్లీని ఇంకా వీడలేదు. దట్టమైన పొగమంచు కప్పేయడంతో ప్రజలు ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఏక్యూఐ లెవెల్స్ మూడు వందల నలభై ఐదుగా నమోదయ్యాయి. అశోక్ విహార్, భవానా, దిల్షాద్ గార్డెన్ ప్రాంతాల్లో ఏక్యూఐ మూడు వందల ఎనభైగా నమోదైంది. జేటీయూ ఎయిర్పోర్ట్, లోధి రోడ్లో ఏక్యూఐ మూడు వందల కంటే ఎక్కువగానే నమోదైంది. ఢిల్లీ కాలుష్యానికి కేవలం బాణాసంచా మాత్రమే కారణం కాదు. నిన్న ఒక్కరోజే వాహనాల నుండి వెలువడిన పొగ పదిహేను పాయింట్ ఆరు పర్సెంట్ కాగా పరిశ్రమలు, ఇతర వనరుల నుండి ఇరవై మూడు పాయింట్ మూడు పర్సెంట్గా ఉందని డెసిషన్ సపోర్ట్ సిస్టమ్ చెప్పింది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మా ఢిల్లీ బ్యూరో చీఫ్ గోపికృష్ణ అందిస్తారు.
దేశ రాజధాని ఢిల్లీలో ప్రమాదకర స్థాయిలో వాయు కాలుష్యం కొనసాగుతోంది. కాలుష్య నియంత్రణ చర్యల్ని ఢిల్లీ ప్రభుత్వం కొనసాగిస్తోంది. వాటర్ ట్యాంకర్లతో రోడ్లపై నీటిని స్ప్రింకిల్ చేస్తూ దుమ్ము ధూళి ఇవేవి లేవకుండా చెట్లను అలాగే రోడ్డుపై ఉన్న డస్ట్ని అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. పూర్తిగా ఆకులపైన P M two point five, P M ten దుమ్ము ధూళి కణాలన్నీ కూడా చేరడంతో వాటిని క్లీన్ చేస్తున్న పరిస్థితి. దుమ్ము ధూళి గాలిలో లేవకుండా ఉండేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే గ్రాప్ టూ చర్యల్ని ఢిల్లీ ప్రభుత్వం అమలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో సివియర్ కేటగిరీలో ప్రస్తుతం మూడు వందల యాభై పాయింట్లుగా సగటున ఎయిర్ క్వాలిటీ అనేది ప్రస్తుతం ఢిల్లీలో కొనసాగుతుంది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన సున్నా నుంచి యాభై పాయింట్లు ఉంటే అది మంచి గాలి నాణ్యత. కానీ ప్రమాదకర స్థాయిలో ముఖ్యంగా శ్వాసకోశ సంబంధిత ఇబ్బందులు ముఖ్యంగా ప్రజలు పడుతున్న పరిస్థితి, కళ్ళ మంటలు, గొంతు నొప్పి, అలాగే దగ్గు, ఈ విధంగా అనేక సమస్యల్ని ఢిల్లీ ప్రజలు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం పక్క రాష్ట్రాల నుంచి పంట వ్యర్థాల దహనం, అలాగే వాహన కాలుష్యంతో పాటుగా ఈ టపాకాయలు కాల్చడం వల్ల వచ్చే పొగ కారణంగా విపరీతంగా ఇటు గాలిలో దుమ్ము ధూళి కణాలు అనేవి పెరిగిపోయి ప్రమాదకర స్థాయికి ఢిల్లీలో వాయు కాలుష్యం చేరిపోయిన పరిస్థితి. ఆ క్లౌడ్ సీడింగ్ ద్వారా కృత్రిమ వర్షాన్ని కురిపించి ఇటు ఈ కాలుష్యాన్ని కట్టడి చేసేందుకు కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉంది. సో రానున్న రోజుల్లో కృత్రిమ వర్షం ద్వారా కూడా ఈ కాలుష్యాన్ని తగ్గించే ప్రయత్నాల దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ప్రభుత్వం Gopikrishna, T V nine, New Delhi.